నమస్తే అండి రైతు సోదరులకు, నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనము కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గ్రామం దత్తోజిపేట గ్రామంలో రైతు వెంకటరెడ్డి గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ మొక్కజొన్న రకము KSP 5391 సాగు చేయడం జరిగింది. మంచి దిగుబడితోనే ఉంది పంట. దీన్ని పంట ఈరోజు మనము 24 డేటు మూడో నెల రోజు ఈరోజు మనం రైతు పంట పరిశీలన
Incoming voice call from Pradeep sir.
Invite చేయడం జరిగింది. సార్ నమస్తే సార్, మీకు ఎట్లా అనిపించింది సార్?
సార్ ఫీల్డ్ అవుతాను, ఒక్క 5 నిమిషాలు సార్, మళ్ళీ.
దగ్గర సార్ బాగా అంటే ఎట్లా మిగతా రైతు సోదరులకు మీరు ఇచ్చే సలహా ఎట్లా అనిపించింది? మొక్కజొన్న వేరే రకాలు ఏమన్నా వేసారా?
వేరే ఇదే ఫస్ట్ టైం.
వేరే 5391 ఈ మొక్కజొన్న వేసారు. మీకు ఎట్లా అనిపించింది సార్?
బాగానే ఉంది. బాగానే ఉంది. కర్రకు రెండు కంకులు ఉన్నాయి.
కర్రకు రెండు కంకులు ఉన్నాయి. కంకి బెండ్ అంటే ఎన్ని వరుసలు ఉన్నాయి?
20, 16, 18, 20.
16 నుంచి 20 వరకు ఉన్నాయి.
20 వరకు ఉన్నాయి.
వరుసలు 16 నుంచి 20 వరకు ఉన్నాయి. దిగుబడి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎకరానికి ఇప్పుడు ఉన్న అంటే మామూలు మొక్కజొన్న రకానికి?
40 రావాలనుకుంటున్నాం, 40 చిల్లర రావాలనుకుంటున్నాం.
40 చిల్లర. మీ ఒపీనియన్ అయితే అట్లే ఉంది కదా?
గంట గుంటకు క్వింటల్ వెళ్ళాలని
సార్ అన్న పెట్టండి, అన్న.
మీకు ఎట్లా అనిపించింది సార్?
మీరు పెట్టండి.
సార్ కుమరయ్య సార్, ఎట్లా అనిపించింది?
కొమరయ్య. మంచిగా ఉన్నది. నేను ఛాంపియన్ నేనే ఫస్ట్ చేసిన. పర్లేదు, కలర్ అడ్వాంట కన్నా మంచిగా పొడి వచ్చింది.
5391. మీరు ఇచ్చే సలహా సార్ మిగతా రైతు సోదరులకు?
పర్లేదు, బాగున్నది, అందరు పెట్టుకోవచ్చు.
సో రైతు సోదరులు పక్క మనకి మొక్కజొన్న రకం అంటే KSP 5391 కలష్ సీడ్స్ company KSP 5391 మంచి పంట దిగుబడి వస్తుంది. రైతులకు కూడా నమ్మకమైన పంట ఇది. ఖచ్చితంగా ఈ హైబ్రిడ్ 5391 వేసుకుని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ సీడ్స్ company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.